ఇప్పుడు ఈ ఇటీవల ఒక విషయం ఏంటంటే, మోడీ గారు గద్దర్కి గద్దర్ భార్యకి సంతాప సందేశాన్ని పంపారు. గద్దర్ మరణించిన సందర్భంగా గద్దర్ భార్యకి సంతాప సందేశాన్ని పంపినట్టు వార్తలు వచ్చాయి. ఈ సంతాప సందేశంలో గద్దర్ గారి యొక్క కవిత్వాన్ని ఆయన మెచ్చుకున్నారు మోడీ గారు, ప్రధాని మోడీ గారు. ఆయన యొక్క కవిత్వం అంటే దానిలో పీడిత ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పాటలు గద్దర్ గారు రాశారు. ఆ పాటలు చాలా గొప్పవి అని మెచ్చుకున్నారు. ఈ రకంగా ప్రధాని మోడీ గారు తెలంగాణకు సంబంధించిన, తెలుగుదేశానికి సంబంధించిన ఒక గద్దరు అనేటటువంటి ప్రజాయుద్ధ నౌక అని పిలువబడినటువంటి గొప్ప గాయకుడు మెచ్చుకోవడం ఒక విషయంగా ముందుకు వచ్చింది. అయితే ఆయన ముఖ్యంగా గద్దర్ని మోడీ గారు తను తను హిందూవాదిగా, హిందుత్వవాదిగా చెప్పుకునేటటువంటి మోడీ గారు దాంట్లో ఏమీ శశభిషాలు లేకుండా చెప్పుకుంటారు ఆయన. అటువంటి వ్యక్తి ఒక నక్సలైట్ ఉద్యమాన్ని దీర్ఘకాలం సమర్థించిన, లేకపోతే అనేక మంది నక్సలైట్లు తయారు చేశాడని పేరున్న గద్దరుని మెచ్చుకోవటం ఇది విశేషం. ఆయన పాటలను మెచ్చుకోవటం, ఆయన ప్రజల గురించి రాసినటువంటి పాటల్ని. అయితే ఈ పాటలు కేవలం ప్రజల ప్రజాస్వామ్యాన్ని సమర్థించేవి కావు, సాయుధ విప్లవాన్ని సమర్థించేవి. ఇప్పుడు ఇప్పుడు సోకాళ్ళు ప్రజాస్వామ్యాన్ని, లేకపోతే ఈ ఓట్లుతో కూడినటువంటి ప్రజాస్వామ్యాన్ని ఆయన పూర్తిగా వ్యతిరేకించారు. అప్పుడు ఓ ఓటుని అంటే ఎన్నికలను బహిష్కరించమని కూడా పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్. అయితే ఇప్పుడు తర్వాత మారారు అనేది వేరే సంగతి. ఇప్పుడు ఓటు హక్కుని లేకపోతే మామూలు పార్టీలతో కలిశారు. అయితే విచిత్రం ఏంటంటే కాంగ్రెస్తో ఎక్కువగా ఆయన కలిశారు, బీజేపీతో కాదు. అంత క్రితం చంద్రబాబు నాయుడు కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేసినప్పుడు ఈయన పక్కకు వెళ్ళి అక్కడ నిలబడ్డం అదే జరిగింది. కాంగ్రెస్ అంటే ఇంకా వ్యతిరేకత ఉంది మోడీ గారికి. అది చాలా దొంగ పార్టీ, లేకపోతే అవినీతితో కూడిన పార్టీ, దేశాన్ని నాశనం చేసింది చెప్పినటువంటి మోడీ గారు ఇప్పుడు కాంగ్రెస్ను సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి తర్వాత కాలంలో ఆయన గద్దర్ గారు. అంటే బయటకు వచ్చేసి పార్టీ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఈ కాంగ్రెస్ను కూడా సపోర్ట్ చేశారు. అయితే ఇది కొంత విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే సకల సంపదలు కలుగు దేశమున దరిద్రమెట్టుందో నాయన అంటూ పాటలు పాడాడు ఆయన. కొంగు నడుముకు చుట్టవే చెల్లమ్మ కొడవళ్ళు చేపట్టవే అనేసి ఆ రకంగా పాటలు పాడాడు. కొడవలు చేపట్టమని, యుద్ధం చేయమని, ఆయుధం పట్టమని. ఇది ఒక దశ. అయితే తర్వాత రామానుజుల మీద ఆయన పాట రాశాడు. అక్కడికి వెళ్ళి ఎవరు మన చిన్నజీయర్ స్వామి ఉన్నటువంటి చోట పాట పాడాడు. అయితే ఆ చిన్నజీయర్ స్వామి అంటేనే కొంత మోడీ గారు అంటే అభిమానం ఉన్న వ్యక్తి డైరెక్ట్గా చెప్తాడు. ఆయన దమ్మున్న ప్రధాని, కాశ్మీర్ని కూడా సమస్యను కూడా అట్లా పరిష్కరించారు, కాశ్మీర్ స్వయం ప్రతిపత్తిని రద్దు చేశారనే దాన్ని గొప్ప విషయంగా చిన్నజీయర్ స్వామి చెప్తూ ఉంటారు. కనుక చిన్నజీయర్ స్వామి కొంత బ్యాక్గ్రౌండ్ వేరు. కనుక అటు అటువంటి చిన్నజీయర్ స్వామి ఉన్నట్టు స్థాపించినటువంటి ఆ వివాదాస్పదమైనటువంటి ఆ రామానుజ విగ్రహం దగ్గరికి వెళ్ళి గద్దరు పాట పాడడం అనేది కొంత విచిత్రంగానే అనిపించింది. అది కొంత మరి మోడీ గారికి నచ్చిందా ఏమిటో తెలియదు మనకి. అయితే ఒక విషయం ఏంటంటే చాణక్యుడు ఒక మాట అంటాడు. అదేంటంటే రాజులు రాజులు పరిపాలించే రాజులు దేన్ని నమ్మకూడదు, వాళ్ళు నాస్తికులుగా ఉండొచ్చు, కానీ ప్రజల్ని మాత్రం ఎప్పుడు నమ్మకాల్లో ఉంచాలి అని చెప్పినట్టుగా చెప్తారు చాణక్యుడు. అంటే వాళ్ళకి విగ్రహారాధనని, రకరకాల విగ్రహం, కొత్త దేవతలను కూడా సృష్టించాలి అని కూడా చెప్పాడు. అంటే రాజు అయితే గతంలో కూడా అన్వీక్షకి అనే విద్యని రాజులకి నేర్పాలి, రాజులు నేర్చుకోవాలని. అంటే అన్వీక్షకి అంటే హేతు విద్య, అంటే హేతుబద్ధంగా ఆలోచించటం, కార్యకారణ సంబంధంతో ఆలోచించటం. అటువంటి విద్యని రాజులు అభ్యసించాలనేది ఎప్పటి నుంచో ఉంది. అయితే ప్రజల్ని మభ్యపెట్టచ్చు, ప్రజల్ని రకరకాల విశ్వాసాల్లో ఉంచవచ్చు అని కొంతమంది ఇలాంటి అర్థశాస్త్రవేత్తలు ప్రాచీన కాలంలో చెప్పారు, చాణక్యుడు లాంటి వాళ్ళు. ఇప్పుడు మోడీ గారు లాంటి వాళ్ళు చూసినప్పుడు మనం గోమూత్రం ఇవన్నీ అంటే వాళ్ళు ఏమీ దాన్ని పాటించరు. వాళ్ళు మోడర్న్ డెవలప్మెంట్ని, దానికి సంబంధించినటువంటి బిజినెస్ మ్యాన్తో కలిసి వాళ్ళు ముందుకు సాగుతూ ఉంటారు, ప్రజలని అనేక విశ్వాసాల్లో ఉంచుతారు. అయితే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే అందుకని ప్రజలని నడిపించినప్పుడు, ప్రజలని ఇప్పుడు గద్దరు చనిపోయినప్పుడు లక్షలాది మంది ప్రజలు అక్కడ గుమిగూడారు కనుక వెంటనే ఒక రాజకీయ నాయకుడుగా మోడీ గారు ఆయనకి ప్రాధాన్యత ఇస్తారు. అంత ఎక్కువ మంది గుమిగూడటం, ఆయన చనిపోయినంతగా కాలం సమయానికి అంతమంది గుమిగూడడం, ఆ తొక్కిసలాట్లో ఒక జర్నలిస్ట్ కూడా చనిపోయాడు. అంటే ఎంత జన జనం చొచ్చుకొచ్చారంటే అంతలా, అంటే జనాల్లో అంత అభిమానం ఉంది గద్దరికి అని గ్రహించినప్పుడు ఆయన్ని మెచ్చుకోవడం అనేది ఆయన పద్ధతి. ఆయన అభిప్రాయాలతో అవన్నీ అంటే రాజకీయ పరంగా చూసినప్పుడు ఎత్తుగడ అంటారు, స్ట్రాటజీ. స్ట్రాటజీగా ఇప్పుడు కొన్ని చోట్ల బీజేపీ మత మతాంతరీకరణ, కన్వర్షన్ని వ్యతిరేకించి, లేకపోతే కన్వర్షన్ వ్యతిరేకంగా చట్టాలు కూడా చేసింది కదా. చేసిన జయసుధ కన్వర్టెడ్ క్రిస్టియన్ అని ఇటీవలే కన్వర్ట్ అయ్యారు, ఆమెని ఈ పార్టీలోకి తీసుకున్నారు. ఆమె నేను క్రిస్టియన్స్కి మేలు చేస్తాను బీజేపీలోకి వెళ్ళాను అన్నారు. అంటే ఇదంతా వైరుధ్యంలా కనపడుతుంది, కానీ అది వైరుధ్యం అంటే స్ట్రాటజీ, ఎత్తుగడ. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ కానీ హిందుత్వం కానీ సాహిత్యం అంటూ చెప్పుకోదగింది ఏమీ లేదు. అదే ప్రాచీన సాహిత్యం చేసేసండి, వీళ్ళది కాదు. వాల్మీకి ఏమి బీజేపీలో లేకపోతే ఆర్ఎస్ఎస్లో సభ్యుడు కాదు. వీళ్ళదైన సాహిత్యం ఏముంది? ఏమీ లేదు. అందుకని జాషువాని మెచ్చుకుంటారు మోడీ, లేకపోతే గద్దర్ని మెచ్చుకుంటారు, వీళ్ళందరినీ మెచ్చుకుంటారు. కానీ అంతిమంగా తమకు ఓటేస్తే చాలు ప్రజలు, వాళ్ళు ఏదైనా అనుసరించవచ్చు, తమ విధానాలకి అంటే ఎలక్షన్స్ అనేవి రకరకాల స్ట్రాటజీల మీద ఆధారపడి ఉంటుంది. కొంతమందిని దగ్గర చేయడం, కొంతమంది దూరం చేయడం, విడదీయడం, ఈ పద్ధతిలో పవర్ని నిలుపుకోవడంలో భాగంగా స్ట్రాటజీలు ఎత్తుగడలు వేయడం అనేది ఉంటుంది. ఇది కమ్యూనిస్టులు కూడా స్ట్రాటజీ ఎత్తుగడ అనే పదాన్ని వాడతారు. కొన్ని సందర్భాల్లో కొందరితో స్నేహం చేయవలసి వచ్చిందని వాళ్ళు కూడా చెప్తారు. అందుకని ఈ ఈ ఎత్తుగడలనే పద్ధతిని మామూలు బీజేపీయే ఎక్కువ, అంటే ఆర్ఎస్ఎస్ బీజేపీలే ఎక్కువ, ఇంకా హిందుత్వాలు ఎక్కువ అర్థం చేసుకున్నారేమో, అర్థం చేసుకుని వీళ్ళందరినీ కూడా కలుపుకుంటూ పోతున్నారు. ఖుష్బు ఎంతో సంప్రదాయ విరుద్ధంగా మాట్లాడి ఖుష్బు అనేటువంటి చేర్చుకున్నారు, బుద్ధిస్ట్ అయిన ఉదిత్ రాజుని చేసుకుని ఇప్పుడు జయసుధని మధ్య చేర్చుకున్నారు. అందుకని గద్దర్ని మెచ్చుకోవడం పెద్ద విషయం కాదు. గద్దర్ సాయుధ విప్లవం ఉండొచ్చు. సాయుధం ఆయుధం పట్ల కూడా ఎవరికి వ్యతిరేకత ఉండదు పైగా అంటారు. కానీ ఇప్పుడు హిందుత్వవాదులు కొన్ని చోట్ల కత్తులతో ఆయుధాలతో తిరుగుతున్నట్టు వస్తున్నాయి. ఇదివరకు ఆయుధం అనేది లెఫ్టిస్టుల చేతుల్లో ఉంటేది, ఇప్పుడు రైటిస్టులు, ఇప్పుడు ఎందుకంటే లెఫ్టిస్ట్ మూమెంట్ చాలా చోట్ల లేదు దేశంలో, ఈ రైటిస్టుల చేతుల్లోకి ఆయుధాలు వెళ్ళినట్టు కనబడుతుంది. కనుక వాళ్ళకు కూడా సాయుధం అనే దాని పట్ల, అయితే ఆయుధం అనేది ఏ పద్ధతిలో వెళ్ళాలి అనే దాని పట్లే వాళ్ళు వర్గం అంటే వీళ్ళు మతం మతపరంగా ఆయుధాన్ని వాడాలి అని అనుకుంటారు. అంటే రైటిస్టులు ఏమి ఎక్కడ చూసినా హిట్లర్ దగ్గర నుంచి రైటిస్టులు ఎవరు కూడా ఆయుధాలకు వ్యతిరేకం కాదు. ప్రజ ప్రజాసామాన్యం చీల్చడంలో ఆయుధాలను ఉపయోగించడంలో వాళ్ళకి ఏమి వ్యతిరేకత లేదు. కనుక ఎప్పుడో గద్దరు ఆయుధం అన్నాడని ఇప్పుడు వీళ్ళకేం భయం లేదు దాని పట్ల, దాన్ని పట్ల వ్యతిరేకత కూడా లేదు ఆయుధం గురించి. అందుకని వీళ్ళదే ఒక రకమైన సాయుధమే. అయితే అందుకని గద్దర్ని ఇప్పుడు ప్రజలు అనే పదాన్ని వాడటము కానీ ప్రొలటేరియట్ అని హిట్లర్ కూడా వాడాడు. మీరు మెయిన్ గుంపులో చూస్తే ప్రొలటేరియట్, కార్మిక వర్గము, ప్రజలు ఇలాంటి పదాలని ఇంచుమించు రైటిస్టులు కానీ ఫాసిస్టులు కానీ ఎవరైనా వాడతారు. కనుక ఇది స్ట్రాటజీగా ప్రజల్ని అంటే ప్రజలని ఏదో రకంగా వాళ్ళని దగ్గర చేసుకోవడం కోసం ఎవరినైనా మెచ్చుకోవడం అనేది ఒక స్ట్రాటజీ, ఒక ఎత్తుగడగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రజలని ఇప్పుడు వాళ్ళకి ఉన్నత స్థాయి వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి అభిరుచులు ఉంటాయి. ఇప్పుడు హిట్లర్ కూడా మంచి చిత్రకారుడు అంటారు, వాళ్ళకి మంచి అభిరుచులు ఉంటాయి. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ వింటారు, ఉన్నతమైనటువంటి సాహిత్యాన్ని వాటిని కూడా ఆదరించడానికి వాళ్ళకేమీ వ్యక్తిగతంగా అబ్జెక్షన్ అంటూ ఏం ఉండదు, వాళ్ళ వాళ్ళకేం ఉండదు. ఇప్పుడు గద్దర్ని వాళ్ళు మెచ్చుకుంటారు, జాషువాని మెచ్చుకుంటారు, కానీ ప్రజల్ని మాత్రము ఈ ఏమంటారు కాశ్మీర్ ఫైల్స్ లాంటివి చూస్తూ అతి తక్కువ స్థాయి మేధాశక్తితో ఉండాలని వాళ్ళు భావిస్తారు. అందుకని దానికోసం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. లేకపోతే ఆది పురుష్ లాంటి సినిమాలు, అది పురాణం కాదు ఏం కాదు, అలాంటి సినిమాలన్నీ కానీ, లేకపోతే కాశ్మీర్ ఫైల్స్, లేకపోతే కేరళ స్టోరీ, ఇట్లా సరైన కేరళ స్టోరీ గురించి కోర్టే అంది దాంట్లో ఉన్న వాస్తవాలు కాదు. ఈ అవాస్తవ అవాస్తవం వాస్తవం అంటే కంటే కూడా సామాన్యుల ఉద్రేకాలని, అవి ఎక్కువగా జాతిపరమైన మతపరమైన ఉద్రేకాలు ఈజీగా మనిషిని అట్రాక్ట్ చేస్తున్నాయని ఇటీవల కాలం నిరూపణ అయింది కనుక దాంట్లో స్ట్రాటజీగా వాళ్ళు చేస్తారు. కానీ ఉన్నత స్థాయిలో వాళ్ళు జాషువాని వీటిని చదువుకుంటారు. ఎందుకు చదువుకుంటారంటే ఇవి ప్రజల్లోకి ఎలా వెళ్ళకూడదో కూడా వాళ్ళు తెలుసుకోవాలి. ఒకటి, ప్రజల బాహుళ్యంలో ఒక వ్యక్తికి చాలా ప్రాచుర్యం ఉన్నప్పుడు, ఏ కారణం వల్ల ప్రాచుర్యం ఉన్నప్పుడు ఒక ఎత్తుగడగా వాడిని మెచ్చుకోవడం, మెచ్చుకోవడం అంటే వాడిని అంగీకరిస్తామని కాదు. ఇప్పుడు మేధావులను కూడా జైల్లో పెడుతున్నారు కదా, అని ఆనంద్ తేలుతుండే మంచి మేధావి, ఆయన అంబేద్కర్ గురించి అద్భుతం, ఆయన జైల్లో పెట్టడానికి ఏం అబ్జెక్షన్ ఉండదు. ఇంకా చనిపోయిన వాడిని, ఎప్పుడో ఉద్యమానికి బయటకు వచ్చేసిన వాడిని మెచ్చుకుంటే గొడవ వదిలిపోతుంది. అది కాక అతను ప్రజా బాహుళ్యంలో మంచి ఇది ఉన్నవాడు కూడా, పేరు ప్రతిష్టలు ఉన్నవాడు కనుక అతన్ని మెచ్చుకోవడం, అతని సాహిత్యాన్ని మెచ్చుకోవడం వల్ల మొత్తంగా వచ్చే నష్టం ఏముండదు మోడీ గారు కానీ హిందుత్వవాదులు కానీ గ్రహించినట్టుంది. అందుకని ఇది ఒక స్ట్రాటజీగా, ఎత్తుగడగా, లేకపోతే పవర్ పవర్ స్ట్రాటజీలో ఒక భాగంగా ఈ మెచ్చుకోవడాన్ని, గద్దర్ని మెచ్చుకోవడాన్ని, గద్దర్ సాహిత్యాన్ని మెచ్చుకోవడాన్ని మనం చూడాలని ఉంటుంది అని నేను అనుకుంటున్నాను.